Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి నెల్లూరు జిల్లా నెల్లూరు లోకల్ జగన్ ఫార్మ్స్ మల్లికార్జున్ గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో ఒక మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి కోడి డేగ పుంజునైతే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో ఈ పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటి కోడి డేగ పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి 24, బరువు 3 కేజీల 500 గ్రాములు పైన ఉంటుందన్నమాట. వయసు వచ్చేసరికి 13 నెలలుగా చెప్పడం జరిగిందనమాట. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 5,500 రూపాయలు చెప్తున్నారండి. 5,500 రూపీస్ అయితే చెప్పడం జరిగిందనమాట. కాస్ట్ అయితే 5,500 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. క్వాలిటీ మాత్రం మంచి క్వాలిటీ, మంచి దెబ్బలు కట్టగలిగినటువంటి పుంజుగా చెప్పడం జరిగింది. సో ఈ పుంజు ఎవరికైనా నచ్చినా కావలసిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నంబర్ అయితే టైట్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు అనమాట. నెల్లూరు పక్కన పల్లెటూరు అండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి మల్లికార్జున్ అనమాట. జగన్ ఫార్మ్స్ నుంచి పంపించడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉండి కావాలి నచ్చి తీసుకుంటా అనుకున్న వాళ్ళు మాత్రమే బ్రదర్కి కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి.